పత్రిక మూడో అధ్యాయం ప్రారంభం నుండి మనము దేవుని పిల్లలమని పిలువబడుటందు తండ్రి మన మీద ఎట్టి ప్రేమ చూపనో చూడుడి మనము దేవుని పిల్లలమే ఈజేతువు చేత లోకము మళ్ళను ఎరుగదు ఎలియనగా అది ఆయనను దేవునిని ఎరుగలేదు పిల్లరా ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము మనమిక ఏమోదుము అని ఇంకా ప్రత్యక్షపరచబడలేదు కానీ క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే మనము మన ఆయనను చూతము ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతము గనుక ఆయనను పోలి పోలిందుమని ఎరుగుదు దేవుని పిల్లలమని పిలువపడేటందు తండ్రి మన మీద ఎట్టి ప్రేమ చూపెను చూడుడి మనము దేవుని పిల్లలమే ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు ఎలైనగా అది ఆయనను ఎరగలేదు ఇది మనకి ఇదో అర్థం కానట్టుగా అర్థమైపోయినట్టుగా కనబడే వాక్యంగా ఉంది కదా కానీ మన గురించి చాలా దూరంగా ఆలోచించి దేవుడు వ్యూహాను చేత ఈ పత్రిక వ్రాయించాడు మన దేశంలో కర్ణాటక అనే ఒక రాష్ట్రం ఉంది ఆ రాష్ట్రంలో వాళ్ళెవరికి ఇంచుమించు ఇంటి పేరు ఉండదు ఇంటి పేరు వాళ్ళు రాసుకోరు మరి ఉండదు ఉండదు కనుక రాసుకోరు ఇంటి పేరు ఎవరిది పూర్వీకులు మనకి ఇంటి పేర్లు ఉన్నాయి మనకు మన పూర్వీకులు ఉన్నారు వాళ్ళు ఏ ఇంటి పేరుతో పిలువబడ్డారో పుట్టిన వారంతా ఆ ఇంటి పేరే పెట్టుకుంటారు ఆ ఇంటి పేరే ఇప్పుడు మీ అందరికీ మీ సర్టిఫికెట్స్లోనూ మీరు చెప్పుకోవటంలోనూ మీ ఆధార్ కార్డుల్లోనూ ఏ కార్డులోనైనా మీకు సర్నేమ్ అని పేరు పెట్టారు దానికి సర్నేం అంటే సర్ అంటే పేరు మరి మరొక రకంగా మనం ఆలోచిస్తే మీరు ఏ ఎస్ఐఆర్కి చెందినవారు ఎస్ఈఆర్ కాదు ఏ సర్రకి చెందినవారు మీరు మీ యజమాని ఎవరు మన యజమాని అని మనం అను ఎస్ఐఆర్ సరనేం కాదు మనం పెట్టుకున్నది ఎస్యూఆర్ సరనే అంటే మీరు ఏ ఎవరి ఇంటి పేరున పుట్టారు అనగానే ఎప్పుడో మన పూర్వీకులు వాళ్ళు సర్నేమ్ పెట్టుకుంటారు వాళ్ళు ఏదో ఒకటి ఎవరో మన పూర్వీకులు ఎన్నో తరాల క్రిందట అదే మనం అలాగా నడిపించుకుంటూ మనం ఆ పేర్లు చెప్పుకుంటూ వస్తుంటాం మా ఇంటి పేరు ఇదండి మా ఇంటి పేరు ఇదండి ఇంటి పేరు చెప్పగానే కులం గోత్రం అన్ని చెప్పడం మొదలు పెడతారు ఈ ఇంటి పేరు గల పర పలానా ఊర్లో ఉన్నారండి ఈ ఇంటి పేరు గల వారు మా ఊర్లో ఉన్నారండి ఇలా మాట్లాడుకుంటూ ఇళ్ళ పేర్లు గురించిన వాళ్ళ గురించిన సందర్భాలు మన వాళ్ళు మాట్లాడుకుంటాం అలాగే ఆ ఇంటి పేరు గల వాళ్ళందరూ కులాన్ని బట్టి ఇంటి పేరును బట్టి ఒక ముఠాగా తయారయ్యి ఒక ఏరియాలో గుడిసు వేసుకొని ఆ తర్వాత డాబా ఇల్లు కట్టుకొని ఉంటారు మీకు అర్థమైంది కదా అలా వాళ్ళు ఇళ్ళ పేరును బట్టి గోత్రాలను బట్టి కులాలను బట్టి వాళ్ళు ఆ రకంగా గుంపులు గుంపులుగా చిన్న చిన్న పల్లెలుగా ఏర్పడి ఈరోజు పెద్ద పెద్ద సిటీలుగా మారిపోయారు చివరికి ఎలాగైపోయిందంటే కడప రెడ్లు పెద్దత పెద్దరికం రెడ్లు కులం రెడ్లు రెడ్డి కులం రెడ్డి కులం డామినేషన్ కనబడుతుంది మనకు ఏమండి అదే విజయవాడ గుంటూరు ప్రాంతాల్లో ఆలోచిస్తే అక్కడ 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 ఎవరు కనబడతారు కులం పేరు పేరు పేరున్న రాజులు చౌదరీస్ ఆ పేరు మీద పిలువబడతారు చౌదరీలు క్షత్రియులు అదే రాజులు ఆ పే ఆ పేరు మీద పిలువబడతారు ఇలాగా ఈరోజు మన దేశంలో మన రాష్ట్రంలో చూస్తే కులాల బట్టి ఇంటి పేర్లను బట్టి వాళ్ళ ఊర్లుగా వీధులుగా పిలువబడతారు అసలు అది ఎంతవరకు సబబు అది ఎంతవరకు న్యాయం అనిపిస్తుందో మీకు చెప్పండి పలానా ఊరు వెళ్తే రెడ్డి డామినేషను పలానా ఊరు వెళ్తే తెలంగాణ వారి డామినేషన్ దాని పక్క స్టేట్కి వెళ్తే ఆంధ్ర ఆంధ్రులు వాడనీయము ఇలాగా కులాలను బట్టి వర్గాల బట్టి మరి ప్రాంతాల బట్టి విడిపోయి ఆయా ఈరోజు ఎలక్షన్లో చోటు చేసుకున్నది కులం కాపునాడు అంటారు కాపులందరిని కాపులందరూ ఒక ముఠ అయిపోయారు బ్రాహ్మిస్ అందరూ ఒక ముఠ అయిపోయారు నార్త్ ఇండియా అంతా కూడా ఎక్కువ డామినేషన్ వీళ్ళు ఉంటారు అలాగే బెంగాలీస్ వాళ్ళంతా ఒక ముఠ అంటే వీళ్ళంతా విడిపోయారు ప్రారంభం నుండి సరైనటువంటి అవగాహన వీళ్ళకి లేకపోవటం వల్ల వీళ్ళు విడిపోయారు వీళ్ళ గురించి ఇలాంటి వాళ్ళ గురించి దేవుడు ఏం చెప్పాడు మనం ఆలోచిస్తే అదే మనం ఇప్పుడు చదువుకున్నాం దేవుడు ఏమంటున్నాడు మూడో అధ్యాయం మొదటి వాహన పత్రిక మూడో అధ్యాయం మొదటి వచ్చినంలో దేవుని పిల్లలమని పిలువబడుట పిలువబడుటేందు తండ్రి మన మీద ఎట్టి ప్రేమ చూపినో చూడు దేవుని పిల్లలము దేవుని పిల్లలము ఒక భార్య ఉందనుకోండి ఒకన భార్య అమ్మ నీ పేరు ఏం పేరు అని అడిగితే తన పేరు చెప్పి వివాహం అయితే తన ఆయన పేరు చెప్తుంది లేదు అంటే తండ్రి పేరు చెప్తుంది పలానా అని తండ్రి పేరు చెప్తుంది మళ్ళా తన పేరు చెప్పి వివాహం అయితే తన భర్త పేరు చెప్తుంది అంటే ముఖ్యమైన పేరు ఏది నీ పేరు ఏదైనా కావచ్చు మీ వంశాంకు వంశ వంశాన్ని బట్టి చూస్తే మీ తరతరాల బందరికాల బట్టి చూస్తే మీ ఇంటి పేరు ఏంటి కులాన్ని బట్టి మతాన్ని బట్టి వర్గాన్ని బట్టి ప్రాంతాన్ని బట్టి పేర్లు మార్చేసుకొని చెప్పుకుంటూ ఉంటారు దేవుని పిల్లలారా యాక్చువల్గా అది మన ఇంటి పేరు కాదు మనం ఎవరి ఇంటి వారము బైబిల్ ప్రకారంగా మనం మాట్లాడుకుంటే మనము ఎవరి ఇంటి వారం దేవుని ఇంటి వారం మరి నీ పేరులో దేవుడి పేరు కనబడటం లేదు మరి మీ ఇంటి ఇంటి పేరు శరణయం శరణయం మనము దేవుని ఇంటి వారమని పిలువబడుతున్నాం ఇది ఇక్కడ ఉన్నాడు కదా దేవుని పిల్లలమని పిలువ పిలువబడుటే ఎందు తండ్రి మన మీద ఎట్టి ప్రేమ చూపునో చూడు మనము ఆయన పిల్లలమే మనము దేవునికి పిల్లలమే ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు ఎల్లయనగా కాదు ఆయనను ఎరుగలేదు ప్రియులరా ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము ఇప్పుడు లే ప్రస్తుతం మనం ఇక ఏమవుదామో ఇంకా ఏసు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఎలాంటి అద్భుతమైన ఆకారంతో వస్తారో అది ఆకారం దేవుని ఇంట మనకున్న దేహం అది తీసుకొచ్చి తొలగిస్తాడానికి యేసుక్రీస్తు ఇప్పుడు మన ఇంటి పేరు బైబిల్లో చూసినట్లయితే బైబిల్లో చూసినట్లయితే ఈ మతశు వార్త మొదటి అధ్యాయం మత్సు వార్త మొదటి అధ్యాయంలో ఈ అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనను ఇక్కడ ఎస్ఐఆర్ తండ్రి సర్ తండ్రి పేరు చెప్తున్నారు ఇక్కడ అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు పేరు చెప్తే ఐజక్ అబ్రహాం అని వెనకథలు పెట్టాలి కన్నడలో ఉన్నవాళ్ళు వాళ్ళ తండ్రి పేరు వాళ్ళ పేరు వెనుకలు పెడతారు కన్నడలో ఉన్నవాళ్ళు వాళ్ళ పేరు వెనుక వాళ్ళ తండ్రి పేరు పెడతారు చూడండి బైబిల్లో మనకు అదే కనపడుతుంది అబ్రహాము ఇస్సాకును కను ఇప్పుడు ఇస్సాకు అని పిలిచే ముందు ఇస్సాక్ అబ్రహాం ఇస్సాక్ అబ్రహాం అని పిలవాలి మరి యాకోబు ఇస్సాకు పుట్టాడు అంటున్నాడు చూడండి ఇస్సాకు యాబు యాకోబుని కనెను ఇస్సాకు యాకోబుని కను అతే మొదటి అధ్యాయం రెండో వచ్చిన చదువుతున్నాను ఇస్సాకు యాకోబును కనెను యాకోబు యోధాను అతని అన్నదమ్ములను కనెను అంటే వీళ్ళు చెప్పుకునేటప్పుడు ఏమని చెప్పుకోవాలి యా జాకబ్ ఐజాక్ ఐసాక్ గారు జాకబ్ గారు మీ పేరు ఏంటంటే ఐజాక్ జాకబ్ ఐజాక్ అని చెప్పాలి జాకబ్ ఐజాక్ అంటే ముందు వాళ్ళ పేరు చెప్పి వెనక వాళ్ళ తండ్రి పేరు చెప్పుకోవాలి అలాగా చెప్పుకుంటూ వచ్చేసరికి లోకాసు వార్త మూడో అధ్యాయం చివరి రెండు వచనాలు ఒకసారి చూడండి మూడో అధ్యాయం రెండు వచనాలు వంశావుల గురించి మాట్లాడుతూ ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ఒకసారి చూడండి లెముకు పుట్టాడు మీ అనోకు పుట్టాడు అనోకు ఎరుదుకు పుట్టాడు ఎరుదు మహలే పుట్టాడు మహలేయులు కైనానుకు పుట్టాడు ఎనోషుకు పుట్టాడు ఎనోషు చేతుకు పుట్టాడు సేతు ఆదాముకు ఆదాము దేవునికి పుట్టాడు దేవునికి కుమారుడు ఇప్పుడు ఆదాం పేరు ఏమని చెప్పాలి ఆదాం పేరు ఏం చెప్పాలి ఏడమ్ గాడ్ ఆదాం ఏమని చెప్పాలి ఆదాము నీ పేరు ఏం పేరు అని అడిగితే ఏం చెప్పాలి బైబుల్ ప్రకారంగా ఆదాము దేవునికి కుమారుడు గాడ్ ఇక్కడికి వచ్చేసరికి అందరూ దేవుని పిల్లలు అంటున్నాడా మూడో అధ్యాయం మొదటి హాను మూడో అధ్యాయంలో మొదటి అధ్యాయం మూడో వచ్చే మూడో మూడో క్షమించని మొదటి హాను మూడో అధ్యాయం మొదటి నుంచి దేవుని పిల్లలు మనం పిలువబడితే తండ్రి మన మీద ఎట్టి ప్రేమ చూపిన చూరుడి మనము దేవుని పిల్లలమే మన అందరూ ఆదాము ఒక్కడికే కాదు మన ఆది తండ్రి తన తండ్రి ఆదాముకి తండ్రి ఎవరు దేవుడు కనుక ఆదాము ఏమని చెప్పుకుంటున్నాడు యాడమ్ గాడ్ ఆదాము దేవుడు తెలుగులో ఏమంటాం ఆదాము దేవుడు మరి మీరెవరు మీరెవరు ఏ పేరు చెప్పుకోవాలి మీరు యోహానుశ వార్త పదవాధ్యాయం యోహానుశవార్త పదవాధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచ్చిన యేసుక్రీస్తు ఏమంటున్నాడు చూడండి యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై జాగ్రత్తగా వినండి అందుకు యేసు మీరు దేవుళ్ళరా ఆడమ్ గాడ్ జీసస్ గాడ్ అయినా మీ పేరు వెనకతే ఎవరు ఎవరి పేరు ఉండాలి దేవుడు పేరు ఉండాలి మీ దావంశం ఇది లోకానికి తెలీదు లోకస్తులకి ఇది తెలియదు అది దేవుడు మనకు రాయించాడు ఈ మాట ఎప్పుడు ఎప్పుడు రాయించాడు మొదటి వంద సంవత్సరాల్లో రాయబడింది అంటే సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం మనం సాక్షాత్తు దేవునికి పిల్లమని మన పేరు వెనుక దేవుడు ఉండాలని ఇవన్నీ వ్రాయించాడు కానీ ఎవరికి అర్థమైంది బైబిల్ చెప్పేటప్పుడు బైబిల్ ఎవరికి అర్థమైంది నీ ఇంటి పేరు గొప్పగా చెప్పుకుంటావు మా ఇంటి పేరు పుట్నూరు అని తీసేశానండి అది తీసి పడేశాను వాళ్ళెవరు ఎవరు మా తాత ముత్తాతలు వాళ్ళు పుట్నం నేను ఎందుకు పుట్నం రావాలి వాళ్ళు దేవుడు తెలియనివారు వాళ్ళు దేవుడు దేవు దేవు దేవుడు వారు వాళ్ళంతా దేవుని ఎరుగని వారు దేవుని ఇరుగని వారుగానే ఉన్నారు వండని వండాలని అందుకే ఇక్కడ కిందనే ఉండడు ఒక్కసారి అక్కడ ఆగి ఈ మొదటి అని మూడో అధ్యాయంలో అది మూసేయకండి ఈ హేదూ చేత లోకము మళ్ళను ఎరుగదు ఏలయనగా అది ఆయనను ఎరుగలేదు పిల్లరా ఇప్పుడు మనం దేవుని పిల్లలమై ఉన్నాము కదా మరి మనం ఇక ఏమోదు ఇప్పుడని చెప్పుకుంటున్నాను దేవుని పిల్లలు అన్న పిల్లలు అన్నారు మార్తమ్మ గాడ్ శాంతి గాడ్ అదేటమ్మా శాంతి గాడ్ ఏంటి నీ పేరు అది లోకానికి అర్థం కాదు అది చెప్తే ఇలాగనే మన పేర్లు ఎవరికైనా చెప్పుకున్నాం అనుకుంటే వాళ్ళు ఏమనుకుంటారు ఇది కానీ పిచ్చి పట్టిందా దేవుడేట్రా నువ్వు దేవుడేట్రా అంటారు మళ్ళీ నుంచి ఇటు నువ్వు దేవుడేట్రా బాబు మరి యాను తోవాత పదవాధ్యాయంలో మరి యేసు ప్రభు అన్నమాట అబద్ధమా యును పదవాధ్యాయం ముప్పై నాలుగులో ఏముంది మీరు దైవములని నేనే అన్నానని దేవుడు ధర్మశాస్త్రంలో రాయబడలేదా మీరు దైవములు దేవుళ్ళు మీరు దైవములు దేవుళ్ళు ప్రభావా నేను దేవుడా అని పేతురు అడిగితే పేతురు గాడ్ గాడ్ ఆంధ్రేయ గాడ్ ఇసాకు గాడ్ దేవుని పెళ్ళారా ఇది లోకము ఎరుగదు మీరు దైవములని నేను వెంటనే మీ ధర్మశాస్త్రంలో ఎంత ఎంతగా అది ముందు ముందు ఒక వెయ్యి సంవత్సరాలు ఇది రెండు వేలు రెండు వేలు సంవత్సరాలకు పూర్వంగా రాయపడింది అక్కడ నుంచి మరొక వెయ్యి సంవత్సరాలు వెనక్కి వెళ్తే అప్పుడు దావీదుగా రాస్తున్నారు ఇది కీర్తనల గ్రంథం ఎనభై ఎనభై రెండో అధ్యాయం ఆరో వచ్చిన కీర్తనలు ఎనభై రెండు ఆరు వీరు మీరు దైవములు మీరు దైవములు మీరు దైవములు దేవుళ్ళు అయితే మనం చెప్పుకోవడానికి ఎందుకు సిగ్గుపడతాం కనుక ఎందుకు సిగ్గుపడతావు చెప్పమంటారా రహస్యం చెప్పంటారా మీరు మంచోరు కాదు కనుక మనం మంచోళ్ళు కాదు నువ్వు దేవుడురా అనేపశ అబద్ధలాడుతావు అమ్మ నాన్నకి లోబడి బతకో ఏ రోజు బైబిల్ చదవో గుడికి పోవు బైబిల్ వినవు ప్రార్థన చేసుకోవు అంత చెడిపోయిన బ్రతుకు నువ్వు దేవుడువా అది ఎందుకు సిగ్గు అనిపిస్తుంది అంటే మన క్యారెక్టర్లు మంచివి కావు కనుక నీ క్యారెక్టర్ మంచిదైతే ఏమని చెప్పుకోవాలి శాంసన్ గాడ్ జాన్సన్ గాడ్ శాంసన్ దేవుడు జాన్సన్ దేవుడు ఇక్కడ ఎన్ని అర్థాలు వస్తున్నాయి జాన్సన్ అనే ఆయనకి జాన్సన్ అనే ఆయన దేవుడు అయిపోయాడు వెరీ గుడ్ అది మదర్ది రెండవది జాన్సన్ అనే ఆయన దేవుడుగా పిలువబడాలి జాన్సన్ దేవుడు జాన్సన్ దేవుడు ఏసు దేవుడు ఏసు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్లో వాళ్ళెక్కడ తప్పు చెప్పుకోలేదండి యేసు దేవుడు ఈ మధ్యన కొంతమంది అతి తెలివితే అట్లా ఎక్కువైపోయి యేసు దేవుడని బైబిల్ లేదంటాడు ఏసు దేవుడని బైబిల్లో చాలాసార్లు ఉంది మరి ఆ మూర్ఖుడు బైబిల్ చదువుతున్నాడో లేదో మనకు తెలీదు బైబుల్ చదవరండి చదవకుండా బయటకు వచ్చి వాదోపవాదాలు మొదలెడతారు ఇంక వదిలేండి నేను దెయ్యాన్ని మనం ఏం చేయలేము మీరు ఎలాగా దేవుడు అనిపించుకోరు కనుక ఆ దేవుడు అనే పేరు దగ్గర దెయ్యం అనేది వచ్చి కూర్చుంటుంది నా పేరు చెప్పరా అంటది అప్పుడు జాన్సన్ డెవిల్ శామ్సన్ డెవిల్ నిజంగా మనం డెవిల్ అనేది చెప్పుకోకుండా ఎందుకు రా బీబీ తలపొట్టు అంతా మన ఇంటి పేరు చెప్పుకుంటున్నారా సొండప్పన్న అప్పన్న అచ్చన్న కొడుపీతులు వెంకన్న ఆ ఇంటి పేర్లు చూస్తుంటే దరిద్రంగా ఉంటాయి ఆ ఇంటి పేర్లు మందకృష్ణ మాదిగా ఈయన కులం పేరు చెప్పేసుకున్నాడు మళ్ళా నన్ను ఎవడో రాజు చేసేస్తాడేమో అని నిన్నెమో రాజు చేస్తాడు బాబు నువ్వే అంటరా పేరు పెట్టుకుని పలుకుతున్నావు అందరికీ జనాలు ఇవన్నీ మనం ఆలోచిస్తుంటే జనాలు ఎలా కనబడతాడు మనకి పిచ్చుళ్ళు అడుగు పిచ్చులుగా కనబడతారు దేవుడే నిన్నేమంటున్నాడు దేవుడే నిన్నేమంటున్నాడు దేవుడే నింటున్నాడు మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా బైబుల్లో వ్రాయబడిన దేవుళ్ళు అనే దేవుడు చెప్పిన మాట నిరర్ధకము కాదు కదా అబద్ధం కాదు కదా అది అర్థమైంది కాదు కదా అర్థమైంది అది దేవుని వాక్యం మీ చేతుల్లో ఉంది దేవుని వాక్యం ఎవరికైతే బుర్రకెక్కిందో వారే దైవములు వారే దైవములు అసలు మన ఇండ్లు పేర్లు చెప్పుకోవడానికి ఏముంది కర్మ చిన్నప్పుడు బడ్లో వేసినప్పుడు అమ్మా నాన్న చెప్పేశారు ఆ ఇంటి పేర్లు అందులో ఎక్కించారు అవి తిన్నగా ఆధార్ కార్డులోకి వచ్చేసాయి ఇంకా ఆధార్ కార్డులో మన పేర్లు మార్చమంటే ఎవరు మారుస్తారు మనం అప్పుడు మనలేమో ఎక్కడో టెర్రరిస్టులు అనుకుంటారు ఇప్పుడు ఇలాంటి పేర్లే మార్చేమన్నారు అని దేవుని పిల్లారా బైబిల్ ఒక అమోఘమైన పుస్తకం ఒక రకంగా బైబిల్ జనానికి అర్థం కాలేదని చెప్పారు అర్థం కాలేదండి వాళ్ళకి అర్థం కాలేదు కనుక చదవరు అర్థం కాలేదు కనుక నమ్మరు అదే చెప్తే వోహాన్ గారు చెప్తున్నారు మొదటి యోహన్ మూడు చదువును ఒకటి మనము దేవుని పిల్లల మీరు దేవుని పిల్లలని పిలువబడంటరా మీరు దేవుని పిల్లలని పిలువబడంటరా దేవుడు మొరపెట్టుకుంటున్నాడు మీరు దేవుని పిల్లలని పిలువబడినట్లు మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి తండ్రి మనకి ఎంత గొప్ప ప్రేమ ఇచ్చాడో దాన్ని చూడాలి మీరు అలా చూస్తే మనము దేవుని పిల్లలమే అక్షరాలా మనం దేవుని పిల్లలమే ఈ హేతు చేత లోకము లోకము మనలను ఎరగదు అందుకే అమ్మగడుతుంది మనకి వాళ్ళకి అర్థం కాక వాళ్ళకి అర్థం కాక మనల్ని వారు నమ్మరు ఏంటోనండి వాళ్ళు లేటేటు దేవుళ్ళు అనిపించుకుంటారండి మనమంతా దెయ్యాలం అయితే ఆ మాట అంటగానే మేము ముందు మాట అంటాడు వాళ్ళందరూ దేవుడులు అనిపించుకుంటారు ఏంటండి బాబు ఏం బాబు నీకు అర్థం కాలేదా ఎందుకు దేవుళ్ళు అనిపించుకోవాలో నువ్వు మంచివాడు అయితే దేవుడు ఎవరైనా రోడ్డు అంటూ వెళ్ళేటప్పుడు ఆయన మంచివాడు అని తెలిసిన తర్వాత ప్రజలు ఏమంటారు అండి ఆయన దేవుడులు అంటాడండి బాబు అంటారు ఏంటి వీళ్ళే అంటారు వీళ్ళే ఏమంటారు ఆ రోడ్డు మీద పోయి ఆయన ఒక మంచి ఆయన్ని చూసేమంటారు ఆయన దేవుడులు అంటాడండి బాబు రోడ్డు అంటూ పోయాయన్న దేవుడు లాంటి వాడు నమ్మిన నీవు నువ్వు దేవుడు కాలేవా నువ్వు దేవుడు కావాలంటే ఏ పాపం చేయకుండా ఈ మానవ దేహంలో ఉండగలగాలి అబద్దలాడుతావు మసాలు చేస్తావు దగాజాలు చేస్తావు తప్పుడు ఆలోచనలు ఉంటాయి అన్నీ పనికి మాలిన పనులే ఉదయం నుంచి రాత్రి మంచం వరకు నీ పనులే మరి నువ్వు దెయ్యం కాకపోతే దేవుడు ఎలాగవుతావు నువ్వు దేవుడు కావాలంటే ఇవన్నీ తగ్గించుకోవాలి దేవుని కొరకు బ్రతకాలి దేవుని వాక్యం చదవాలి అది అర్థం చేసుకోవాలి దాన్ని జీర్ణించుకోవాలి అప్పుడు నువ్వు దేవుడువి దేవతగా మారిపోతావు తప్పితే ఓ సినిమాలో బాగా నటించిందని ఎవరినైనా కుషిబు టమి టవిడ టమిరావిడ ఆవిడ గుడి కట్టారట ఈ సినిమాలు బాగా ఇది దేవతల సినిమాలు వేసిందని గుడి కట్టేస్తావు అక్కడికి తమిళనాడులో అండి మరి ఈ మధ్యనే ఒకడు ఈ బీజేపీ ఓడలో ఒకడు మత చంద్రస్వాది ఘాట్సేకి గుడి కట్టమన్నాడు ఘాట్సేకి గుడి గాంధీని చంపినాడు మనకు స్వాతంత్రం తీసుకొచ్చాడు మహాత్మా గాంధీ గురించి ఓ కొండలు దద్దరిల్లిపోయినట్టు చెప్తారు అలాంటి గాంధీని చంపినందుకు పొంగిపోయి భారతీయ జనతా పార్టీలోని మత చాంతలు గాడ్సేకి గుడి కట్ట గుడి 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 కట్టారు గుడి కట్టారు గుడి కడదామని ఆ రోజుల్లో ప్లాన్ చేశారు గుడి కట్టారు మన మురార్జీ మన సారీ ఎవరు మన ప్రధాని మోడీ గారు వెళ్ళి దండం పెట్టారు ఎవరికి గాడ్సేకి గాంధీ అని చెప్పినందుకు ఏమండీ పరిపూడి లేని ఏమందాం తెలిసిన వాళ్ళు అందామా తెలియని వాళ్ళు అందామా పేరు చెప్పి దెయ్యం అందామా దేవుడు అందామా ఇలా సాతానం ఈ సమాజాన్ని దేవుడు అనే పదార్థ పదానికి విలువ లేకుండా దేవుణ్ణి మన హృదయాల్లో నుంచి తీసేసి వాడే కూర్చొని పెత్తనం చేసి మనల్ని పాడు చేస్తూనే ఉన్నాడు ఇది మనం తెలుసుకునేది ఎప్పుడు మారేది ఎప్పుడు దేవుళ్ళుగా పిలువబడేది ఎప్పుడు దేవుళ్ళు అని మనం చెప్పుకునేది ఎప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళకు చదవండి